Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, తల్లి ఏ రీతిగా తన పిల్లలను ఆదరిస్తుందో ఆ రీతిగానే దేవుడు ఆయన బిడ్డలను ఆదరించును. అవును, తల్లి ప్రేమ చాలా గొప్పది. అయితే అంతకంటే కూడా ఎక్కువగా దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంతో పోల్చి చూచినట్లయితే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. అవును, తల్లి తన చంటి బిడ్డలను ఏమాత్రము కూడా మరవదు. ఒకవేళ వారైనా మరచుదురేమో గాని దేవుడు మాత్రము ఎన్నటికీ మనలను విడిచిపెట్టడు. కనుక ప్రియులరా, ఈ లోకంలో అన్ని ప్రేమల కన్నా దేవుని ప్రేమ చాలా గొప్పది. అది మనలను విడువనిది, ఎడబాయనిది దేవుని ప్రేమ. అందును బట్టి మనము ఆయన్ను స్తుతించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.